Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నా ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక మొత్తం మీద ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ వారం రోజుల లోపలనే ఇక ఆత్మీయ భరోసా నిధులు ఇక దాదాపుగా రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను ఇక మొత్తం మీద విడుదల కోసము రాష్ట్ర ప్రభుత్వం మంచి కసరత్తుగానే చేసింది, మంచి కసరత్తు మొదలుపెట్టింది. ఇక ముఖ్యంగా మిత్రులారా, మరి గతంలో మరి నిజంగానే ఈ ఆత్మీయ భరోసా అందని అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క మందికి మాత్రమే ఇచ్చిర్రు, మరి ఇంకా కొంతమంది మిగిలిపోయారు. మరి ఇప్పుడన్నా వాళ్ళ ఖాతాలలో జమ అయ్యేటువంటి అవకాశం ఉన్నదా లేదా అనేది మరి ఈ మాటనైతే చెప్పలే మరి సర్కారు ఎందుకు ఏమో కానీ. ఇక మొత్తం మీద మరి రెండు వందల అరవై ఒక్క కోట్లు ఇవ్వడానికైతే ఇక మొత్తం మీద రేపో మాపో ఇక జమ చేసేటువంటి అవకాశం ఉంటుందట. ఇక మొత్తం మీద ఇక ఉపాధి హామీ కూలీలకు ఇక మొత్తం మీద ఒక భరోసానైతే కల్పిస్తుంది ఇక రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మొన్న జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చిలికి చిలికి గాలి వానగా పెద్ద దుమారమే లేపుతుంది. ఇంట్లో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి మరి. ఇక అందులో ముఖ్యంగా ఇక కొంతమంది కేటుగాళ్ళట ఈ ఫోన్ ట్యాపింగ్ మరి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఫోన్ ట్యాపింగ్ చేసి ఇక కొంతమంది పెద్ద మనుషులను ఇక గట్టిగానే బ్లాక్మెయిల్ చేసిరట. బ్లాక్మెయిల్ చేసి ఇక కొన్ని కోట్ల రూపాయలు వసూలు కూడా చేసిరట. ఇక చూడుర్రి మిత్రులారా, ఇక మరి నిన్ననైతే మరి పదమూడు కోట్ల రూపాయలు మరి వసూలు చేసినట్టుగా మరి తెలుస్తున్నటువంటి విషయం. మరి ఇంకా తెలియనటువంటి విషయాలు ఇంకేమున్నాయో తెలియదు. మొత్తం మీద ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నిజంగానే వందల కోట్ల రూపాయల మరి వేల కొద్ది కోట్ల రూపాయల ఒక మాఫియా జరిగిందనేది ఇక చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రోజు కొంతమంది పోతూనే ఉర్రు, వాంగ్మూలం ఇస్తూనే ఉర్రు, ఆసక్తికరమైనటువంటి అంశాలు బయటకు వస్తూనే ఉన్నాయి. ఇక చూడాలి మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంతవరకు వస్తుంది, అసలు దోషులు ఎవరు దొంగలు ఎవరు అనేది ఇక మొత్తం మీదనైతే ఇక విచారణ కమిటీ మాత్రం చాలా గట్టిగానే చేస్తుంది విచారణ. ఇక చూద్దాం మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఫీజులపై ఈ నిజంగానే ఇంజనీరింగ్ కళాశాల, ఈ కళాశాలలు ఏవైతున్నాయో ఈ వీటి ఫీజు నియంత్రణపై రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. మొత్తం మీద దీనికి ముగుతాడేయకపోతే చాలా కష్టమే ఉంటట్టుందని చెప్పి ఇక ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకుంది. ఇక ఆ నిర్ణయం ఏంటంటే నిజంగానే మరి ఫీజులపై ఒక కమిటీని కూడా వేసింది. ఎందుకంటే ఇప్పటికే ఇష్టానుసారంగా కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ కాలేజీలు ఏవైతున్నాయో ఇక విపరీతంగా ఇక ఫీజులు వసూలు చేస్తున్న విషయం మనకు ఎరుకున్న సంగతేనా. ఇక మరి దీనిని ఇప్పుడైనా జర కొద్దిగా కట్టడి చేయాలి. మరి ఫీజు నియంత్రణ విషయంలో ఖచ్చితమైనటువంటి నిబంధన ఉండాలి అని చెప్పి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నిన్న ఇక ఇంజనీరింగ్ కాలేజీలపై దృష్టి పెట్టింది. మొత్తం మీద ఇక ఈ కార్యక్రమం కూడా మొదలుపెట్టింది. ఎందుకంటే పాప చాలా మంది పేద మధ్య తరగతి పిల్లలు ఇంజనీరింగ్ చదవాలంటే చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. పాపం ఫీజు కట్టలేక చాలా మంది చదువు మధ్యలోనే ఆపుతున్నారట. ఇక మొత్తం మీద సర్కారు ఇక ఒక మంచి నిర్ణయమే తీసుకుందనే చెప్పాలి. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొండా మురళి గారు ఇక ఆయన మొన్న మరి వరంగల్ ఎమ్మెల్యేల మీద కొంతమంది మీద ఇక మరి కొద్దిగా దురుసుగా మాట్లాడినటువంటి విషయాన్ని మనం అందరం చూసినాం. ఇక దీనిని మొత్తం మీద మరి అక్కడ ఉన్నటువంటి వరంగల్ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక సమావేశం పెట్టి మరి టీపీసీసీకి ఫిర్యాదు చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఒక క్రమశిక్షణ కమిటీ ఉన్నది, ఇక దానికి కూడా ఫిర్యాదు చేసారు. మొత్తం మీద దీన్ని అన్ని పరిశీలించిన తర్వాత క్రమశిక్షణ కమిటీ ఇక మొత్తం మీద కొండా మురళి గారిని ఇక హైదరాబాద్కు వచ్చి గాంధీ భవన్లో ఇవాళ ఖచ్చితంగా క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావాలని చెప్పి అయితే మరి టీపీసీసీ ఒక ఆర్డర్ అయితే వేసింది. ఇక అసలు విషయం ఎందుకు అనవలసి వచ్చింది, ఏం కథ, అసలు అనడానికి గల కారణాలు ఏంది అనే విషయాన్ని మొత్తం మీద ఇవాళ కొండా మురళి గారిని ఇక గాంధీ భవన్ పిలిచి ఇక మాట్లాడతారట. మరి క్రమశిక్షణ కమిటీ కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్ప నిర్ణయం తీసుకోబోతుంది. ఇక జరసేపు అయితే అసలు కథ ఏందో బయటపడుతుంది. ఇక మరి నిజంగా క్రమశిక్షణ కమిటీ మరి నిజంగా పని చేస్తుందా ఇలా ముందల, మరి క్రమశిక్షణ కమిటీ నిజంగానే పేరుకే ఉన్నదా, ఇక ఇప్పుడు ఎంతవరకు క్రమశిక్షణ ఉన్నదనేది ఇక ఇప్పుడు తెలిసిపోతుంది, ఇక కొద్దిసేపట్లోనే తెలుస్తుందిలే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇందిరమ్మ ఇల్లు చాలా గమతైన విషయం మిత్రులారా. ఇక ఇందిరమ్మ ఇల్లు ఒకవేళ రాకపోతే నా ఇల్లు అమ్మైనా సరే మీకు బిల్లులు చెల్లిస్తా, కానీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితిలో ఇందిరమ్మ ఇల్లు ఆపకురి.
ఇంత గొప్ప మాట ఇంతవరకు ఓడు మాట్లాడలే మన రాష్ట్రంలో. ఇంత గొప్ప మాట ఎవ్వరు మాట్లాడలే. ఇక చూడండి మిత్రులారా, ఇందిరమ్మ ఇల్లు రాకుంటే నా ఇల్లు అమ్మైనా ఇస్తా, బిల్లులు మీకు ఇస్తా, కానీ ఎట్టి పరిస్థితి ఇల్లు ఆపకూడదని చెప్పి ఇక మొత్తం మీద ఇక వాకాటి శ్రీహరి గారు మంత్రి గారు తన నియోజకవర్గ ప్రజలకు మొత్తం మీద ఒక భరోసాని కల్పించింది. మరి ఇందిరమ్మకు ఇండ్ల గురించి మాటి మాటికి మాట్లాడే పొంగులేటి ఎప్పుడన్నా మీకు బిల్లులు రాకపోతే నా ఆస్తులు అమ్మైనా సరే మీకు ఇల్లు కట్టిస్తా, నేను ఇచ్చిన హామీని ఖచ్చితంగా కట్టుబడి ఉంటానని ఎన్నడనలే. కానీ మరి వాకాటి శ్రీహరి మంత్రి గారు అయితే ఇక మరి ఆ నియోజకవర్గ ప్రజలకైతే ఒక గొప్ప భరోసానైతే కల్పించింది. ఇక ఈయన చూసైనా నేర్చుకోరు ఇక మిగతా వాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో చాలా మంది ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద చాలా స్పష్టత చేసి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నిజంగానేనట మరి సర్కారు ఖజానా ఖాళీ అయిపోయి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్లకు బిల్లులు ఇయ్యలేకపోయినప్పుడు ఆయన ఇల్లు అమ్మిస్తాడట. ఇగో ఇటువంటి బుద్ధి తెచ్చుకోరు మీరు కూడా. ఈయన చూసి బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది మంత్రులు, ముఖ్యమంత్రి కూడా. ఇగో ఆ పని చేయరు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక మన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇక మళ్ళీ గమ్మత్తైనటువంటి మాట మాట్లాడి ఇక భారత్తోని భారీ ఒప్పందాలు ఉంటాయట. భారత్తోనట ట్రంప్ గారు ఏమంటుండు, అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్తోని భారీ ఒప్పందాలు ఉంటాయి, ఇక మొన్ననే చైనాతో ఒప్పందాలు చేసుకున్నావు, ఇక భారత్తో కూడా ఉంటాయి అని అన్నాడు. మొన్నటిదాకా చైనాతోని గిచ్చికాయ ఏం పెట్టుకున్నాం. ఇక చూడరు ఎట్లుంటుందో కథ, అమెరికోని జిత్తులు ఎత్తులు ఏ విధంగా ఉంటాయో చూడరు. మొన్నటిదాకా చైనాని వ్యతిరేకించినటువంటి అమెరికా ఇప్పుడు సోపతి కలుస్తున్నారు, సంతకాలు కూడా పెట్టిర్రు చైనాతో. ఈయన వీళ్ళు పెట్టిర్రు, వాళ్ళు పెట్టిర్రు, ఇప్పుడు భారత్తోని భారీ ఒప్పందాలు ఉన్నాయంటారు. ఇక మొత్తం మీద ప్రపంచ దేశాలన్నింటినీ కూడా గుప్పెట్ల పెట్టుకోవడమే అమెరికా పని కదా. ఇక ఆ పని గట్టిగానే చేస్తారు అన్నట్టు. ఇక చూడాలా మరి ఏం ఒప్పందాలు చేస్తారో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన మంత్రి సీతక్క పాపం ఈయన ఈమె కాట మావోయిస్టులట ఒక లేఖ రాసిరట. ఇక ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, నువ్వు ఒక ఆదివాసీ బిడ్డవై ఉండి నువ్వు అక్కవని పేరు పెట్టుకొని ఆదివాసీలపై ఇష్టం వచ్చినట్టు దాడులు జరుగుతుంటే, అడవినంత ఖాళీ చేపిస్తుంటే, అడవి సంపదనంత కార్పొరేట్లు దోసుకపోతుంటే ఏనాడు ప్రశ్నించినటువంటి సీతక్క నీ పదవికి రాజీనామా చెయ్యి.
అని చెప్పి ఇక గట్టిగానే మాట్లాడారట. ఒక లేఖ అయితే రాసిరట. మరి ఆ లేఖ నిజమో అబద్ధమో తెలియదు కానీ మొత్తం మీద లేఖనైతే విడుదల చేసి ఇక దీనిని ఆసరా చేసుకున్నటువంటి కొంతమంది ప్రతిపక్షాలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలు ఏమంటారు అంటే, సీతక్క నేను అక్క అక్క అని చెప్పి అనసూయమ్మను పోయి ఇప్పుడు సీతక్క అయినావు, జనంలోకి వచ్చినా కానీ అక్క అనే పేరు పెట్టుకొని తిరుగుతున్నావు, మరి అక్క మరి అన్నలు అడిగినటువంటి ప్రశ్నకు జవాబు చెప్పు, నిజంగానే నలభై తొమ్మిది జీవో మీద ఎందుకు పోరాటం చేస్తలేవు అమ్మ, ఒక ఆదివాసి బిడ్డ అయి ఉండి మరి నలభై తొమ్మిది జీవోను కనీసం రద్దు చేయాలని ఎన్నడన్నా నీ అసెంబ్లీలో మాట్లాడినావా, ఒక మంత్రి కూడా అయినావు కదా, నిజంగా నువ్వు ఆదివాసి బిడ్డవేనా అని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నారట. ఇక ఆమె ఏమంటున్నారంటే, నేను ఒక ఆదివాసి బిడ్డనై ఉండి నేను ఒక మంత్రిని అయితే ఓర్వలేనటువంటి కొంతమంది నా మీద ఇష్టానుసారంగా మాటలు మాట్లాడుతుర్రు, ఇష్టానుసారంగా మరి రాతలు రాస్తుర్రు, ఇట్లా ఒక ఆడబిడ్డ నన్ను చూడకుండా అసభ్యంగా కూడా కొంతమంది వ్యాఖ్యలు చేస్తుర్రు. ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా నా పట్ల ఏదన్నా పొరపాట్లు అరపాట్లు ఉంటే వాటిని అన్నిటిని మార్చుకుంటా అని చెప్పి ఇక మొత్తం మీద మంత్రి సీతక్కనైతే ఇక కొద్దిగా మనోవేదన అయితే ఉన్నట్టుంది కానీ ఇక బాధపడుతూ తన బాధనంతా ఇక మీడియా ముందు అయితే వ్యక్తపరిచింది. చూడాలి, నిజంగానే నలభై తొమ్మిది జీవోను ఖచ్చితంగా రద్దు చేయాలని నిజంగానే సీతక్క ఏనాడు మాట్లాడలే. మరి మంత్రివర్గంలో నిజంగా ఒక ముఖ్యమైనటువంటి మరి పదవిలో ఉన్నటువంటి మరి సీతక్క ఆదివాసుల కోసం ఎన్నడూ మాట్లాడలే. ఆపరేషన్ కాగారు మీద మరి ఎన్నడూ మాట్లాడలే. ఆదివాసుల మీద దాడి జరుగుతుంటే ఎన్నడూ మాట్లాడలే. ఎందుకో ఏమో కానీ అధికారంలో ఉంటే కొంతమంది నిజంగానే గోడ మీద పిల్లుల్లాగా ఉంటారు. వాళ్ళు మంత్రులైనా సరే ముఖ్య మంత్రులైనా సరే. ఇక నిజంగానే ఇక ఆదివాసి బిడ్డవా లేకుంటే ఏ బిడ్డవా అనేది నీకే ఏర్కొండాలి. కానీ మొత్తం మీద ఆదివాసి ప్రజలైతే నిన్ను వ్యతిరేకిస్తున్న మాట ఇక అక్షర సత్యం, ఇక అది మీరే తెలుసుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేషన్ కార్డుల ప్రక్రియ చాలా వేగవంతంగా నడుస్తున్నటువంటి సందర్భంలో కొంతమంది కీటకాలు ఏం చేస్తారంటే ఏది ఏమైనా సరే మరి ఇప్పుడు సన్న బియ్యం రేషన్ కార్డు నిజంగా ఈ సన్న బియ్యం సరఫరా చేస్తున్నటువంటి పౌర సరఫరాల శాఖ మొత్తం మీద ఈ సన్న బియ్యం ఉచితంగా ఉండాలంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలని కొంతమంది కీటకాలు. ఇక ఇప్పుడు దీనినే ఆసరా చేసుకున్నటువంటి కొంతమంది ప్రైవేటు ఉద్యోగులు ఐదు వేలు ఇస్తే చాలుగా కార్డుని మీ జేబులు ఉంటుందట. ఐదు వేల రూపాయలు ఇచ్చినట్టయితే రేషన్ కార్డు ఇక మీ జేబులు ఉంటుందట. ఇక దీనికి క్షేత్రస్థాయిలో ఎట్లాంటి విచారణ లేదు, మరి ఏ విధమైనటువంటి తనిఖీలు లేవు. నిజంగా ఎంతమంది కుటుంబంలో ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ ఏది ఏమైనా సరే ఐదు వేలు ఇచ్చినామంటే నీ కార్డు అయితే చేతిలో పడుతుందట. మొత్తం మీద ఇక నిన్న ఈ భాగవతం అంతా బయట పడ్డది. ఇక కిన్ని మరి దొంగలు ఇంకా కొంతమంది బయటపడేటువంటి అవకాశం ఉంది. దీని మీద మరి గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. ఇక చూడాలి మిత్రులారా, ఇక పేదల కడుపు కొట్టాలంటే ఇక చూడండి కొంతమంది కేటుగాళ్ళు దళారులుగా మారి అధికారులతోని ఇక కుమ్మక్కై కొంతమంది ఇగో ఇట్లా కూడా బ్రోకర్లు తయారైపోయారు. ఇక వీళ్ళ పట్ల కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కార్డు జారీ చేసేటప్పుడు నిజంగా వీడు లబ్ధిదారుడా కాదా, వీని ఆదాయం ఎంత, వీని పరిస్థితి ఎంత అని చూసుకొనే తెల్ల రేషన్ కార్డులు విడుదల చేసేటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఏది లేదు ఎక్కడ లేదు అప్లై చేసుకున్నాను అందరికీ ఇచ్చుకుంటా పోయినామనుకో ఇక నిజంగానే ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దళారులదే దందా అవుతుంది. ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాల్లో దళారులదే దందా, దళారులు లేకుండా ఏ పని అవుతలేదని ఒక అపనింద ఉంది రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో. ఇక వీటి నుంచి గట్టెక్కడానికి అనేక ప్రయత్నాలు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇక చూడాలి మరి ఏమవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కోల్కతాలో మరొక దారుణం జరిగింది అబ్బా. మనం గతంలో చూసిన మొన్ననే ఆర్జీకర్ మరి మెడికల్ కాలేజీలో ఒక మెడికో విద్యార్థినిపై జరిగినటువంటి లైంగిక దాడి, హత్య. ఇక ఇప్పుడు మళ్ళొకటి, ఇక లా విద్యార్థినిపై ముగ్గురు మరి అత్యాచారం చేసిర్రు. ఇక అక్కడ ఉండేటువంటి సెక్యూరిటీ గార్డు గదిలో ఈ దారుణం జరిగింది. మరి దీది ఉన్నదాడ, దీది ఉన్నది. ఈమె చాలా సీనియర్ ముఖ్యమంత్రి. మరి దీది ఉన్న చోట ఎట్లుండాలి కథ? ఆడోళ్ళకు రక్షణ లేదు. ఆడ ఇప్పుడు ఆమెనేమో ముఖ్యమంత్రిగా ఇన్నేళ్ల నుంచి ఉంది, ఆడ ఆడోళ్ళకు రక్షణ లేదు, ఆడపిల్లలకు రక్షణ లేదు. ముఖ్యంగా చదువుకునే కాలేజీలకు పోయేటువంటి పిల్లలకు అసలే రక్షణ లేదు. మరి ఏం చేస్తున్నట్టయ్యా ఈ దీది? ఈమె ఏం చేస్తున్నట్టు ఈ దీది? నువ్వు ఒక ఆడ ముఖ్యమంత్రి అయి ఉండి ఆడవాళ్ళకు రక్షణ లేకుండా ఈ విధమైనటువంటి దారుణాలు ఇవాళ ముఖ్యంగా అతి దారుణాలు దారుణాలు మొత్తం కూడా మరి కోల్కతా నగరంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థినులపై, కాలేజీ అమ్మాయిల మీద ఈ విధమైనటువంటి అఘాయిత్యాలు జరుగుతుంటే ఏం చేస్తున్నావు అమ్మ నువ్వు వాడుండి? ఏం చేస్తున్నావు అమ్మ? నీకు అంత పెద్ద కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేసుకుంటావు, నువ్వు ముసల్దాని అయినావు ఆల్రెడీ ఇప్పటికే. నీకు అంత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు ఉన్నప్పుడు కాలేజీల దగ్గర ఎందుకు ఏర్పాట్లు ఉన్నాయమ్మ అట్లా? అంటే కలకత్తాలో ఈ తీరుగా పాడయ్యరా కామాంధులు. ఒకవేళ నిజంగానే దాన్ని నువ్వు గమనించినట్టయితే మరి నీ హోమ్ మినిస్ట్రీ ఏం చేస్తుంది?
ఇవాళ కనీసము ఆడపిల్లలకు రక్షణ లేనటువంటి విషయం దేశం మొత్తం నిర్వేరపోతుంది మిమ్మల్ని చూసి. ఎట్లా దీది గారు మరి ఇట్లయితే? ఇవాళ ప్రజలు అడిగేటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పాల నువ్వు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఆడవాళ్ళ ఆడపిల్లలపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. సిగ్గుచేటైనటువంటి విషయం దీది గారిది. ఇక చూడండి మిత్రులారా, చాలా బాధాకరమైనటువంటి విషయం. మొత్తం మీద మరి ముగ్గురినైతే అరెస్ట్ చేసి ఇక లోపటైతే వేసిరట. మరి ఇట్లాంటి అత్యాచారాలు జరుగుతున్నప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్లకు ఇంకా కూడా కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి కఠినమైనటువంటి శిక్షలు వేసినట్టయితేనే, ఆ శిక్షలు కూడా ఎట్లుండాలంటే బహిరంగ శిక్షలు అయి ఉండాలి. బయట దేశాలలో ఉంటాయి కొన్ని, చిరస్వేదం చేసి పాడేస్తారు, తల నరికి పారేస్తారు, ఉరిదీస్తారు, బహిరంగంగా ఉరిదీయాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే తప్ప ఆడపిల్లలకు రక్షణ లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి చట్టాలు నిజంగానే ఆడవాళ్లకు రక్షణ కల్పించలేనటువంటి చట్టాలనే చెప్పాలి. నిర్భయ చట్టం వచ్చింది, దిశ చట్టం వచ్చింది, అంతకుముందు మహిళా చట్టాలు ఉన్నాయి. మరి ఇన్ని చట్టాలు ఉంటే వీళ్ళని ఎందుకు రక్షిస్తలేవు? కాబట్టి ఇంకా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి ఖచ్చితమైనటువంటి మరి కఠినమైనటువంటి చట్టాలను చేయాల్సినటువంటి మరి అవసరమవుతుందని చెప్పి ఇక నెటిజన్లు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బనకచర్ల వివాదం ఇప్పట్లో ఒడిసేటట్లేదబ్బా. ఇక మళ్ళొక్కసారి మనం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక ఈ ముచ్చట తీసుకొని వచ్చిండు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక బనకచర్ల వివాదానికి కారణము ఇక బీఆర్ఎస్ఏ. ముఖ్యంగా మరి ఆయన గొప్పలకు పోయి ఇగో ఇవాళ మనకు తిప్పలు తెచ్చిపెట్టిండు. ఇక అదేవిధంగా కాళేశ్వరం నిర్మించాలని, గోదావరిపై కాళేశ్వరం నిర్మించాలనేది కేవలం కాసుల పంట పండించుకోవడానికే మరి బీఆర్ఎస్ చేసినటువంటి నిర్వాహకం తప్ప కాళేశ్వరంతో కూడా పెద్దగా రైతులకు ఒరిగేది ఏమీ లేదు అని చెప్పి ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఇక గట్టిగానే మాట్లాడారు. ఇక చూడాలి మరి వాస్తవంగా కాళేశ్వరం అయితే కథ ఇంకా కంచికే ఉన్నది, ఇంకా కూడా కాళేశ్వరం కథ కంచికే. అది ఎట్ల పరిస్థితుల్లో ఒక కొలిక్కి వచ్చేటువంటి ఆ విషయం అయితే ఇప్పట్లో కనబడతలేదు. ఎందుకంటే ఈ మళ్ళా కొన్ని బ్యారేజ్ల కట మన నిజంగానే పగుళ్ళు మళ్ళీ ఇంకా పెద్దగా అవుతున్నాయట. పగుళ్ళు రాను రాను ఇట్నే పగుళ్ళు బట్టి ఆయనతో కూడా కుంగిపోతుంది, ఆయనతో కూడా కూలిపోతుంది. ఇక ఈ ప్రమాదం అయితే పొంచి ఉందని ఇక మరి నిపుణులు అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి, ఇక ఈయన గురుకులాలు విద్యాలయాలకు మంచి చదువు చదివిస్తాం, ఇక గురుకులంలో చదివేటువంటి పిల్లలకు మంచి తిండి కూడా పెడతామని చెప్పి ఇక మెనూను కూడా పెంచుతున్నట్టు, దానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తున్నట్టు చెప్పిండు మన ముఖ్యమంత్రి. ఇక చెప్పిన తర్వాత మరి ఈ మధ్య కాలంలో మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మరి మాజీ మంత్రులు వీళ్ళంతా కలిసి ఇక బడిబాట పట్టి చూసిరట. అదేవిధంగా గురుకులాల నిర్వహణ ఏ విధంగా ఉందో వాటిని కూడా చూసిరట, దాన్ని తనిఖీ చేసిరట. మొత్తం మీద విద్యార్థులు చెప్పినటువంటి అనేకమైనటువంటి విస్తుపోయే నిజాలు. ఇక ముఖ్యంగా మరి తిండి విషయంలో మరి మెనూ పెంచినప్పటికీ పెద్దగా మార్పు ఏం లేదు అని చెప్పి ఇక మొత్తం మీద ఇక బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ముఖ్యంగా కేటీఆర్ గారికి ఇక ఈ విధంగా విద్యార్థులంతా ఫిర్యాదు చేసిరట. ఇక ఆయన కూడా ఏమన్నాడంటే అందాల పోటీలు అందాల పోటీలు హైదరాబాద్లో జరిగినప్పుడు ఈ అందాల బాబులకు ఒక ప్లేటు భోజనానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టిందట ఈ ప్రభుత్వం. ఇక చూడరి మిత్రులారు ఎట్టుందో, ఒక ప్లేటు భోజనానికట ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టిందట. అంటే పొద్దుగాల టిఫిన్ ఛాయకు యాభై వేల రూపాయలు, మధ్యాహ్నం భోజనానికి లక్ష రూపాయలు, అదేవిధంగా మరి సాయంత్రం భోజనానికి లక్ష రూపాయలు. ఇక మధ్య మధ్యన స్నాక్స్కి ఎంత అయిందో తెలియదు కానీ మరి హోటల్ బిల్లు ఇవన్నీ కలిపితే ఇక మొత్తం మీద మీరే అంచనా వేసుకోవచ్చు. ఇక నిజంగా ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు అనేది ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఇవాళ తినడానికి తిండి లేక పస్తులుంటున్నటువంటి అనేక మంది అనేక కుటుంబాలు ఉన్నాయి. కానీ ఒక ప్లేటు భోజనానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టినటువంటి గొప్ప ఘనత ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందని చెప్పి ఇక మాజీ మంత్రి గారు అయినటువంటి కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. ఇక ఆయన అన్నది కూడా నిజమే. ఇప్పటికే అప్పుల పాలై ఆగమాగమవుతున్నటువంటి రాష్ట్రాన్ని ఇక మందాల పోటీలను తీసుకొచ్చి హైదరాబాద్ మరింత అభివృద్ధి చేసి ప్రపంచ పటంలో నిలుపుతా అని చెప్పి అంటున్నటువంటి రవ్వంతను చూసి ఇక మొత్తం మీద అందరూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నట. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodhayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodhayam Telugu news channel.